ఈరోజు వాక్య ధ్యానం. ఈయన యేసు తన ద్వారా దేవుని యొద్దకు వచ్చేవారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు. హెబ్రీ 7:25. ఈ నిశ్చయత కలిగి ఉన్నారా? పెద్ద పెద్ద పనులు జరగాలంటే పెద్దవారి సిఫారసు తప్పనిసరి. వాళ్ళ అండదండలు లేకుండా పనులు త్వరగా పూర్తి కావు. వారి భరోసా మనకు ఉన్నప్పుడు పనులు జరుగుతాయనే నమ్మిక ఉంటుంది. అలాగే యేసు తన నామమున దేవుని సమీపించిన వారి పక్షమున ఉండి దేవునికి నిత్యము విజ్ఞాపన చేస్తాడు. మన సమస్యలను ప్రార్థనలో ఎత్తిపట్టి మనము యేసు నామమున దేవుని వేడుకున్నప్పుడు ఆయన మన తరపున ఉండి మన ప్రార్థనలు ఆలకిస్తాడు. యేసు మన ప్రధాన యాజకుడు. ఆయన మన కొరకు విజ్ఞాపన చేయడానికి నిరంతరము జీవించుచున్నాడు అనే నిశ్చయత మనల్ని బలపరచునుగాక. ప్రార్థన. యేసు, మా సమస్త బాధలను బలహీనతలను ఎరిగి మా తరపున విజ్ఞాపన చేసే దేవుడిగా ఉన్నందుకు మీకు స్తుతులు. ఆమేన్. నేటి సూక్తి: ప్రభు మీద నిశ్చయత ఉంచు, అనిశ్చితిలో నిశ్చింతగా ఉండు.